వాళ్ళు పక్కన ఉంటారు కంప్లైంట్ పెట్టిన తర్వాత స్టేషన్ వాళ్ళు పట్టించుకోలేదు పట్టించుకోలేదు అని చెప్పి మళ్ళీ మేము తర్వాత వాళ్ళు గొడవపడి చేయాలి అతను ఇప్పుడు చూడడం జరిగింది వాళ్ళు వాళ్ళు కూడా కొట్టారు ఎన్ని వాళ్ళు కొట్టారని చెప్పి ఏం చేయాలని కంప్లైంట్ పెట్టడానికి వస్తే చెప్పి నెట్టేశారు నెట్టేసిన తర్వాత మేము బాబు వాళ్ళ అమ్మ దర్శనం జరిగిన వీళ్ళది వాళ్ళకి దర్శనం జరిగితే స్టేషన్కి వచ్చారు ఫస్ట్ ఆ అలా చేశాడు అంత బాబుని ఆ బాబు ఆ అమ్మాయి ఏం చేశాడంటే తల్లి కొట్టాడు స్టేషన్ ముందు పడుతుంటే పోలీసు ద్వారా అమ్మ లేదు పక్కన అమ్మ కూడా కొట్టారు పోలీసుకెళ్తే అమ్మాయి చేశారు ఎందుకు కట్టారో మాకు తెలియట్లేదు పక్కన పాపకి అన్నీ ఏం జరుగుతుందంటే అందరి మీద కట్టేశారు కేసులు బజ్జర్య డ్రగ్స్ అవన్నీ అంటున్నారు మాకే మా అత్తం కాక ఏం చేయాలి సరే పైన జరగట్లేదు మాకు పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళాను వెళ్ళిన తర్వాత కేసు ఎందుకు తీసుకోవడం అలా అయితే ఇది పాప కేసు పాప కేసు చెప్తున్నారు శుక్రవారం శుక్రవారం రోజు స్టేషన్ దగ్గరికి వెళ్ళి పాప గురించి చెప్తే ఆ గురించి పట్టించుకోలేదు ముందు దాంట్లోనే మేము సార్ వాళ్ళు ఏం చేశారు అన్ని మొత్తం రాశాను పాట గురించి వస్తే వాళ్ళేనా పా గురించి కాదని పక్కన వేరే వాడాలని చెప్పి ఎఫ్ఐఆర్ వస్తే అని రాశారు రాసిన తర్వాత ఒకసారి మరడం వస్తే ఒకసారి కెమెరా తీసుకురామని అదేనాడే కేసులు పోలీస్ సార్ మీద తీసేస్తే మేము అబ్బాయి అరెస్ట్ చేస్తామని వాళ్ళు చెప్తున్నారు సార్ లేదంటే ఇటుపై మా మీద కేసులు పెట్టి పోలీస్ పోలీసు స్టేట్లో గవర్నమెంట్ పెట్టి మేము ఏం చేస్తామో చూడండి ఎలా చేస్తామో చూడండి అని చెప్పి ఆ నాగరాజు అన్న సార్ అయితే మమ్మల్ని పొట్టిని కూడా కాకుండా స్టేషన్లో మన మీ మీద ఎన్ని రకాల కేసులు పెట్టాము మీరు ఎలా తింటుతారో చూస్తామని మేము కానీ వాళ్ళు కానీ అదే అంటారు సార్ ఇప్పుడు పక్కన డాక్టర్ బట్టిలో ఇలా చేశారని చెప్పి మేము చెప్పుకున్నాము అదేమో ఊరికొట్టమాలి అలా రోజు స్టేషన్ నుంచి వస్తున్నారు కేసు తీసేయండి కేసు తీసేయండి అని చెప్పి అడుగుతున్నారు అడుగుతుంటే రాజీ రావట్లో ఒకసారి ఆ మీద ఆ మీద ఉన్న కేసుకుని పెట్టారు కదా తీసేయమని నేను అడుగుతుంది అడుగుతుంటే ఏమో కోర్టులో కదా అసలు మీరు కేసు అయ్యింది మరి వేపరికి ఎవరు ఇచ్చారని నేను అడిగాను అడిగితే కూడా నేను చెప్పట్లేదు వేపరికి ఎవరు ఇచ్చారంటే పేపర్ని అడుక్కోండి పేపర్ మీద కేసేసుకోండి మీడియా మీద వేసుకోండి మాకు చెప్పారు అవి అయితే మీ ఇచ్చారని చెప్పారు ఏ కేసులో లేదు మేడం తర్వాత నేను రాత్రి అయితే మీ మీద కేసులు ఉన్నాయంటే మా మీద కేసుకుంటే అక్కడ తీయను మేడం ఈ సంతన నేను సంధిగా పడతాను అంటే కోడ్ తో క్లియర్ అవుతా కోడ్ తో క్లియర్ అంటే నియో కోర్తనే రాజీ పడతాం మనం ఆపుడు వచ్చింది ఇయన్నీ కొరకో నేను కరస్తోను అనుకుంటున్నాను అయితే ఇట్లానే ఉంటది పోలీస్ తో పెట్టునారే బిజినెస్ నడపడానికి వస్తారట మామలియ ఎత్తకైలా sare మాకు మనం చకట్ చేద్దాం అందుకని ఇక్కడ రాపచ్చా పై రాదా ఎల్లాయి మా వ్యాయం వారే అందుకని ఇక్కడ వస్తాం మరి ఆ పేరేస్తానా రావల పార్టీలోని కేసు అవ్వని చూస్తామని వాళ్ళు పోలీసులు మొత్తం వస్తాము మొత్తం టార్గెట్ అంతా నీళ్ళు కొత్త అనే టార్గెట్ అడుగుతున్నాను సరిపోయింది అడుగుతుంటే చేసినంత నేనే అని చెప్పి అందరూ ఆందోళన వాళ్ళు పట్టన పట్టన వెళ్ళినందుకు మరియు కేసులు కట్టే మాట్లాడుతున్నారు మాట్లాడితే న్యాయం కావాలని చెప్పి కాళ్ళతో తల్లి కాళ్ళతో తల్లి స్టేషన్ ముందు అలా పడితే అలా మాట్లాడాలి లేదు మీ పేపర్లో మీరు కోసాను అన్నది ఎవరు కోసారో ఏం కోసారో ఆ వీడియో తీసుకున్నాను సార్ ఆ తప్పు ఉంటే మాత్రం మా మీద కేసులు కట్టమన్నారు మా మీరు మాత్రం అన్యాయంగా కేసులు కట్టారు సార్ ఆ కేసులు తీసేయాలి మాకు న్యాయం కావాలి ఇది మాత్రం ఫ్రై దాకా వెళ్ళాలి సార్ అసలు పోలీసు వాళ్ళు మాకు అసలు రెస్పెక్టే లేదు సార్ మాకు అక్కడికి ఏ వేస్ట్ చేసినా కాదంటే అలా మాట్లాడతారు సార్ అసలు మా మీద కేసులు తీసేయాలి సార్ అయితే మమ్మల్ని కొట్టారు కదా సార్ మమ్మల్ని అంటే ఇదో చేస్తాను అనుకో భయం వేస్తాడు నేను చావదు మీరు పోలీసులు మీద పెట్రోల్ వచ్చేసానుకోవడం కదా సార్ మాకు ఇవన్నీ గొడవ మాకేంటంటే మా మీద కేసులు పెట్టాలని భయం వేసి మాకు తెలియక వచ్చి చెప్తున్నాను సార్ ఆప గురించి పోరాటం ఉంటుంది సార్ పాప గురించి వెళ్తేనే అడుగుతున్నారు సతీస్ కరలు కరలు ఇరేం ప్రెస్ మీట్ లో మాట్లాడండి ప్రెస్ మీట్లో మాట్లాడితే ఇక్కడ పరిస్థితి మనం చూస్తే ఒక పన్నెండేళ్ళు పాపని ఏదో అవసరం తెలియదు పాపని పిల్ల పిల్ల చెప్పాలంటే పెద్ద కూడా అప్పుడు పిల్లని ఇద్దరు తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టారు అవి కేసు పెట్టారు ఆ నిజానిజాన్ని పరిశీలించి వాళ్ళ మీద కేసు పెట్టము లేదా తాను మాట్లాడాల్సియాల్సిన పోలీసులు అవంత వీళ్ళ మీద కేసు పెట్టే పరిస్థితి అంటే డబ్బులు ఉన్న వాళ్ళకి ఒకలా డబ్బు లేని వాళ్ళకి ఒకలా న్యాయం రాష్ట్రంలో ఉందా లేదు మనం ఇక్కడ మనం చెప్తా ఉంటే నాకే ఆచరణ వేస్తూ ఉంది సామాన్యులు బెడ్డకి జరిగిందనే నా ఎల్లప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టడం వీళ్ళందరి మీద గంగాయి కేసు పెట్టడం దేవుడికి భయం వ్యాచిం చేసి పెట్టడం ఇంకా ఈ ఆడవాళ్ళకి అందరూ చెప్పాలంటే కదా రాస్తూ కేసు కూడా పెట్టే దౌర్భాగ్య స్థితికి పోలీసు ప్రభుత్వం దిగజారిపోయింది అనేది అతను ముఖ్యంగా ప్రభుత్వం కూడా దీని మీద ఎంక్వైరీ అయ్యారు వాళ్ళందరి మీద ఎందుకు కేసు పెట్టాల్సి వచ్చింది వీళ్ళందరి మీద కూడా ఏంటి కోని ఇల్లే తప్పు చేసి ఉండే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి వెరిఫై చేయండి ప్రభుత్వం మీద చర్యలు తీసుకోండి నిజాలు నిర్వహించు కూడా ప్రజలు చెప్పే ప్రయత్నం చేయండి కానీ ఇలా ప్రజల్ని భయపెట్టడానికి ప్రజలు తండడానికో వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన కంప్లైంట్ చేసిన వ్యక్తి ఏడాది ఆరు ఏదో పోలీసులు ఎదురుగా తా ఉన్న పోలీసులు కొడుతూ ఉంటే ఇలా అందరి మీద కూడా మేము అనుభవపడాలి వస్తూ ఉంటుంది చెప్పవలసి ఉందామంటే ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధంగా కాకి చొక్క వేసుకుని పనిచేయండి ప్రభుత్వాలు మారుతా ఉంటాయి ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి వృద్ధులేదు డబ్బు నోడుకు ఇలా డబ్బు లేని వాడుకులా మాట్లాడుతూ రాజ్యాంగేదిక రాజ్యాంగం కాబట్టి మీరందరూ కూడా ప్రజలకు సేవకులు ప్రజలకు మీరు జీతం తీయడానికే ప్రభుత్వం మిమ్మల్ని నియమించింది కాబట్టి ప్రజల కోసం ప్రజల పక్షాన నిలబడండి అలా నిలబడలేము నాకు గుర్తింపు ఉన్నాయంటే రాజీనామా చేసినటువంటి వ్యవస్థకు మంచి వాళ్ళు వస్తారు కాబట్టి దాని మీద కూడా ఉన్నతాధికారులు ముఖ్యంగా డీజీపీ గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే డిప్యూటీసీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాట్లాడాలి రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తున్నా లేదా ఉన్నోళ్ళకి ఒకలా లేనోళ్ళకి ఒకలా లేదా అధికార పార్టీకి ఒకలా అలా కాకుండా ప్రతిపక్ష పార్టీ ఒకలా జరిగే వ్యవస్థ ఉంటే చట్టబద్ధ కాలం లేదు అని ఆంధ్రప్రదేశ్ తరఫున మేము ఆమ్ ఆద్మీ పార్టీ తప్పదానికి ఇలాగే జరిగితే ఆమ్ ఆద్మీ పార్టీ దీన్ని ప్రశ్నించడానికి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఎవరైనా ప్రశ్నించడానికి వస్తే వాళ్ళ అండగా ఉంటాం రాజరాజ్యాంగం ప్రకారం పని చేయండి పని చేయాలి న్యాయం చేయాలి న్యాయం చేయాలి ఎవరైతే పోలీసు అధికారులు అద్భుతామని ప్రారంభించారో అత్యుత్సాహంగా మాట్లాడారు కాల్పోతున్నారు వాళ్ళ ముందు సస్పెండ్ చేసి ఈ ప్రభుత్వం యొక్క చుట్టుశుద్ధిని నిరూపించుకోండి ఎందుకంటే మన ముంబై కేసులో ఇలా జరిగిందో అలా జరిగిందని ఇన్ని రోజులు మీడియా ముందు ముఖ్యమంత్రి గారు వచ్చి మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి మాట్లాడే పరిస్థితి ఉన్నప్పుడు సామాన్యుల గురించి కూడా మాట్లాడండి రిపోర్ట్ తెప్పించుకోండి రిపోర్ట్ బిజినెస్ తెలుసుకొని బాగా లేన అధికారులను సస్పెండ్ చేసి ఇదే నాంది పలు అంటే రాజ్యాంగ వెళ్ళకపోతే ఇలాంటి గట్టిగా పడుతుందని సందేహం ఇవ్వాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆమ్ పార్టీ తరఫున కోరుతున్నాం నిర్ణయించుకుంటున్నాం చెప్పాలంటే చెప్పదలుచుకున్నాం థ్యాంక్ యూ